బాపట్ల జిల్లాలో నిర్వహించే సిద్ధం సభకు సంబంధించి వైసీపీ కార్యకర్తల నేతలు భారీ ఎత్తున ఏర్పాట్లయితే చేస్తున్నారు. 100 ఎకరాలు నిర్వహించే ఈ సభకు 10 నుంచి 15 లక్షల మంది జనాలను సమీకరించాలన్నది వైసీపీ ఆలోచన. భారీ స్క్రీన్లు ఏర్పాట్లు చేస్తున్నారు. సభా వేదిక నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న సిద్ధం సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తిగా జరుగుతున్నాయి. ఇప్పటికే 3 సిద్ధం సభలను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన వైసీపీ ఈసారి 4వ సిద్ధం సభకు పూర్తిగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే బాపట్ల జిల్లా మేదరమెట్ల వద్ద రేపు నిర్వహించున్న ఈ 4వ సిద్ధం సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రధానంగా రేపు జరిగే సిద్ధం సభకు సంబంధించి సుమారు 10 లక్షల మేర కార్యకర్తలు అయితేనే ప్రజలు రానున్న నేపథ్యంలో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తిగా జరుగుతున్న పరిస్థితి. జాతీయ రహదారి నెంబర్ 16 పక్కనే ఉన్న 100 ఎకరాల స్థలంలో నాలుగో సిద్ధం సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. దాదాపు 100 ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. అందుకు సంబంధించి బార్కెట్లతో సంబంధించి నిర్మాణ పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. రేపు జరిగిపోయే సిద్ధం సభను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇందుకు సంబంధించి భారీ ఏర్పాట్లు చేస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఇప్పటికే రాజ్యసభ ఎంపీ విజయసాయి రెడ్డితో పాటు తలశిల రఘురాం ఎప్పటికప్పుడు ఈ సభా ఏర్పాట్ల పనులను పరిశీలిస్తున్నారు. రేపు జరగబోయే సిద్ధం సభను చాలా వైసీపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకునే చెప్పొచ్చు. ఇప్పటికే 3 సిద్ధం సభలను నిర్వహించిన వైసీపీ 4వ సిద్ధం సభ నిర్వహణను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ 4వ సిద్ధం సభతో సీఎం జగన్ ఎన్నికల సమరానికి శంఖారావం పూజించనున్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా ఏదైతే మేదరమెట్ల వద్ద ఉన్న ఈ పిచ్చుకలగుడిపాడు వద్ద ఉన్న 100 ఎకరాలకు సంబంధించి ఈ ఏర్పాట్లు పూర్తిగా జరుగుతున్నాయి. ప్రధానంగా సీఎం సభ ప్రసంగించనున్న సభా వేదికను అత్యంత సుందరంగా అలంకరించారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి సంబంధించి ఏదైతే ఎల్ఈడీలతో ఏర్పాట్లతో పాటు మైకులను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. దీంతో పాటు ఏదైతే సభకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని వసతులను ఏర్పాటు చేశారు. ఇప్పటికే సుమారు సభకు సంబంధించి 10 నుంచి 10 లక్షల మేర ప్రజలు వస్తారని చెప్పేసి వైసీపీ అధిష్టానం అంచనా వేస్తుంది. ఇందుకు సంబంధించి ఏదైతే వారి రాకపోకలకు సంబంధించి వాహనాల ఏర్పాటుతో పాటు ఈ సభకు వచ్చే వారికి మంచినీరు, త్రాగునీరుతో పాటు సభకు గ్యాలరీ మార్కెట్లో ఉండే ఏర్పాట్లను కూడా పరిశీలిస్తున్నారు. సుమారు అయితే ఏదైతే రేపు జరగబోయే సిద్ధం సభకు మధ్యాహ్నం 3:30 సమయంలో సీఎం జగన్ మేదరమెట్ల వద్ద ఉన్న ఈ సభకు రానున్నారు. ఈ సందర్భంగానే రేపు జరగబోయే ఇప్పటి వరకు ఏదైతే 3 సిద్ధం సభలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చెప్పారు. అయితే నాలుగో సిద్ధం సభలో ఏదైతే ప్రస్తుతం జరిగిన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధితో పాటు రేపు రాబోయే ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టోను కూడా సీఎం జగన్ ప్రకటించనున్నారు. మొత్తంగా నాలుగో సిద్ధం సభకు సంబంధించి ఏదైతే ఏర్పాట్లు మాత్రం పూర్తిగా ఎప్పటికప్పుడు విజయసాయిరెడ్డితో పాటు తలశిల రఘురాం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి ఎలాంటి ప్రసంగం పూర్తిగా ఆసక్తిగా మారనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర అభివృద్ధి తో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను పూర్తిగా వైసీపీ ఇంతవరకు 3 సిద్ధం సభల్లో సీఎం జగన్ ప్రసంగించారు. అయితే ఈ నాలుగో సిద్ధం సభకు సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకంగా జరగనుంది. ఈ నేపథ్యంలోనే రేపు జరగబోయే సభలో సీఎం జగన్ రాష్ట్ర అభివృద్ధి, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధితో పాటు భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర వైసీపీ ప్రవేశపెట్టబడిన మేనిఫెస్టోను కూడా ప్రకటించనున్నారు. దీంతో పాటు వచ్చే అయితే ఈసారి గవర్నమెంట్ వస్తే ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, దీంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేయనున్నారు అనే దానిపై ముఖ్యమంత్రి ఈ సభా వేదికగా ప్రసంగించనున్నారు. అయితే ప్రధానంగా రాష్ట్ర ఏదైతే సభా వేదికకు సంబంధించి సుమారు 10 నుంచి 10 లక్షల మేర ప్రజలు వస్తారన్న నేపథ్యంలో ఇప్పటికే అధికారులు పూర్తి ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి రాకపోకలకు సంబంధించి ఎలాంటి అవాంతరాలు తరగకుండా ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి. మరోవైపు సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో దీనికి సంబంధించి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తంగా రేపు నాలుగో సిద్ధం సభ మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు మాత్రం వైసీపీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. inews, బాపట్ల జిల్లా.